శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారు డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి తలుపులు మూసి మనసుకు తాళం వేసి ఈ వీడియో చూడండి. ఎందుకంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి తేదీల్లో మీ జీవితంలో తుఫాను లాంటి ఐదు వార్తలు వినబోతున్నారు. ఈ ఐదు వార్తలు మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగినవే. ముక్కోటి ఏకాదశి పుణ్యకాలంలో మీ రాశి, మీ నక్షత్రం, మీ అదృష్టం ఎలా మారబోతుందో తెలుసుకుందాం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ముక్కోటి ఏకాదశి యొక్క మహిమ ఏంటో తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున విష్ణువ ఆలయంలో దర్శనం, ఉపవాసం, జపం చేస్తే పాపాలు అనేవి నశిస్తాయి. తులారాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతుంది. చిత్తా నక్షత్రం వారికి ప్రత్యేకంగా శుభ ప్రభావం ఉంటుంది. తుఫాను లాంటి ఐదు వార్తలు ఏంటో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఒకటి వరకు మీరు ఏ వార్తలు వినబోతున్నారో మనం ఇప్పుడు చూద్దాం. మొదటి వార్త, కుటుంబంలో ఒక పెద్ద నిర్ణయం, అనగా ఆర్థిక లాభం లేదా ఆస్తి సంబంధిత పరిణామం. రెండవది, ఉద్యోగంలో కొత్త అవకాశాలు. స్వాతి నక్షత్రం వారికి ప్రత్యేకంగా ప్రమోషన్ లేదా గుర్తింపు. మూడవది, ఆరోగ్యపరంగా జాగ్రత్త. విశాఖ నక్షత్రం వారు ఆహార నియమాలు పాటించాలి. నాలుగవది, స్నేహితులు లేదా బంధువుల నుండి ఆశ్చర్యకరమైన సమాచారం. ఐదవది, ఆధ్యాత్మిక మార్గంలో ఒక కొత్త ఆరంభం, దేవాలయ దర్శనం, యాత్ర లేదా మంత్రజపం. తులారాశి వారికి ప్రత్యేక సూచనలకు వచ్చినట్లయితే చిత్తా నక్షత్రం వారికి కొత్త ఆర్థిక లాభాలు, వ్యాపారంలో శుభవార్త. స్వాతి నక్షత్రం వారికి ఉద్యోగంలో గుర్తింపు, కొత్త ప్రాజెక్టులు. విశాఖ నక్షత్రం వారికి ఆరోగ్య జాగ్రత్త, కానీ ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతుంది. శుభ పరిహారాలకు వచ్చినట్లయితే ముక్కోటి ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఆలయంలో తులసి దళాలు సమర్పించాలి. ఇంట్లో దీపం వెలిగించి గంగాజలంతో అభిషేకం చేయాలి. పేదలకు అన్నదానం చేస్తే వచ్చే సంవత్సరం శుభ ఫలితాలు మరింత బలపడతాయి.
ముక్కోటి ఏకాదశి రోజున తులారాశి వారు విష్ణునామస్మరణ చేస్తే మనసు ప్రశాంతం అవుతుంది. స్వాతి నక్షత్రం వారికి ధ్యానం ద్వారా కొత్త ఆధ్యాత్మిక అనుభవాలు కలుగుతాయి. డిసెంబర్ ముప్పై ఒకటిన కుటుంబంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకునే అవకాశం. చిత్తా నక్షత్రం వారికి ఆస్తి లేదా కొత్త ఇల్లు సంబంధిత శుభవార్త అనేది మీరు వినబోత వినబోతున్నారు. ఇక ఆర్థిక లాభాలకు వచ్చినట్లయితే జనవరి ఒకటిన వ్యాపారంలో లాభాలు లేదా కొత్త పెట్టుబడులు మీరు గమనించవచ్చు. విశాఖ నక్షత్రం వారికి అనుకోని ఆర్థిక సహాయం అనేది మీరు చూస్తారు. ఇక ఉద్యోగంలో మార్పులకు వచ్చినట్లయితే కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్ లేదా గుర్తింపు. స్వాతి నక్షత్రం వారికి ప్రత్యేకంగా శుభ ప్రభావం అనే మనం చెప్పవచ్చును. ఇక ఆరోగ్య సూచనలకు వచ్చినట్లయితే తులారాశి వారు ఆహార నియమాలు పాటించాలి. విశాఖ నక్షత్రం వారు వ్యాయామం, యోగా చేయడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. స్నేహితుల నుండి మీరు ఒక ఆశ్చర్యకరమైన సమాచారం కూడా వినే అవకాశం ఉంది. డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటిలో స్నేహితులు లేదా బంధువుల నుండి అనుకోని వార్తలు వస్తాయి. చిత్తా నక్షత్రం వారికి ఇది శుభప్రభావం కలిగిస్తుంది. ఇక ఆధ్యాత్మిక యాత్రకు వచ్చినట్లయితే ముక్కోటి ఏకాదశి రోజున దేవాలయ దర్శనం చేస్తే పుణ్యఫలాలు అనేవి రెట్టింపు అవుతాయి. స్వాతి నక్షత్రం వారికి యాత్ర ద్వారా కొత్త అనుభవాలు అనేవి కలుగుతాయి. ఇక విద్యార్థులకు శుభవార్త అనే మనం చెప్పవచ్చును. చదువులో కొత్త అవకాశాలు, స్కాలర్షిప్ లేదా గుర్తింపు. చిత్తా నక్షత్రం విద్యార్థులు ప్రత్యేకంగా లాభపడతారు. ప్రేమ సంబంధిత విషయాలకు వచ్చినట్లయితే తులారాశివారు ప్రేమలో కొత్త ఆరంభం లేదా కొత్త బంధం అనేది బలపడుతుంది. విశాఖ నక్షత్రం వారికి బాగో భావోద్వేగ స్థిరత్వం అనేది వస్తుంది. ఇక ఈ మూడు రోజులు మీ జీవితానికి కొత్త మార్గం చూపిస్తాయి. చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రాల వారీగా భవిష్యత్తు దిశలో మార్పులు కూడా కనిపిస్తున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున విష్ణువు కృప తులారాశి వారికి ప్రత్యేకంగా లభిస్తుంది. స్వాతి నక్షత్రం వారు భక్తితో ప్రార్థిస్తే అనుకోని సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే కుటుంబంలో వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. చిత్తా నక్షత్రం వారికి ఈ కాలంలో శుభకార్యాలు సులభంగా జరుగుతాయి.
ఇక కొత్త స్నేహితులు, వ్యాపార భాగస్వాములు పరిచయం అవుతారు. విశాఖ నక్షత్రం వారికి ఈ పరిచయాలు భవిష్యత్తులో లాభాన్ని కలిగిస్తాయి. ఈ మూడు రోజులు మీ సహనం, విశ్వాసం పరీక్షించే కాలం. స్వాతి నక్షత్రం వారు ధ్యానం, జపం ద్వారా ఈ పరీక్షను అధిగమిస్తారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజున అన్నదానం, వస్త్రదానం చేస్తే పుణ్యఫలాలు రెట్టింపు అవుతాయి. చిత్తా నక్షత్రం వారు దానం ద్వారా ఆర్థిక స్థిరత్వం అనేది పొందుతారు. తులారాశి వారు ఈ రోజుల్లో శత్రు సమస్యలు తగ్గిపోతాయి. విశాఖ నక్షత్రం వారికి శత్రువులపై విజయం అనేది లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి ఉపవాసం ద్వారా మనసు ప్రశాంతం అవుతుంది. స్వాతి నక్షత్రం వారు ధ్యానం ద్వారా మానసిక శాంతిని పొందుతారు. ఈ రోజుల్లో అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటవ తేదీ తారీఖుల్లో విష్ణు గీతాలు, భజనలు వినడం ద్వారా ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతుంది. చిత్తా నక్షత్రం వారికి ఇది ప్రత్యేక అనుభూతిని కలిగిస్తుంది. ఈ మూడు రోజులు మీ జీవితానికి కొత్త సంకేతాలు ఇస్తాయి. విశాఖ నక్షత్రం వారు ఈ సంకేతాలను గమనించి భవిష్యత్తు నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు పాటించి మీరు మంచి సమయం కోసం వేచి చూడండి. డిసెంబర్ ముప్పై ఒకటి ముక్కోటి ఏకాదశి నుండి జనవరి ఒకటి వరకు తులారాశి వారు ఐదు తుఫాను లాంటి వార్తలు వినబోతున్నారు. ఈ శుభవార్తలు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అలానే మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శుభ ఫలితాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుభమస్తు.